సంగారెడ్డి జిల్లా చాటకూరు మండలం శివంపేట గ్రామంలో జడ్పీ పాఠశాలలో వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రక్తహీనత లేని తెలంగాణ రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని రాష్ట్ర కమిషనర్ ఆర్వి కర్ణన్ గారితో కలిసి ప్రారంభించారు. రాష్ట్రంలో రక్తహీనత నిర్మూలించడానికి విద్యార్థులకు నేటి నుంచి నెల రోజుల పాటు విద్యార్థుల పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. విద్యార్థులలో రక్తహీనతపై అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. రక్తహీనత నిర్మూలించడానికి వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మందులు పంపిణీ చేస్తున్నామని ఆయన అన్నారు. విద్యార్థులు పౌష్టికాహారం తీసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పాఠశాల విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులకు రక్తహీనత నిర్మూలించడానికి మాత్రలు అందించామని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, డిఎంహెచ్ఓ గాయత్రీదేవి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
రక్తహీనత.
రక్తహీనత ఏ శాతం హెమోగ్లోబిన్ ఉండాలి?
Ten percent.
Ten percent, eleven percent, twelve percent ఉండాలి. Above ten, above above eleven twelve ఉంటే మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నవాళ్ళం.
Healthy.
నువ్వు ఇట్లా నువ్వు మంచిగానే ఉన్నావు కానీ నువ్వు బీక్కున్నావా గట్టిగా ఉన్నావా? ఏనా ఏ క్లాస్ నువ్వు? నువ్వే క్లాసు? ఏం బేటా నువ్వే క్లాసు? అందరు టెన్తేనా? సరే, ఇప్పుడు మీ బాధ్యత ఏమున్నది? పిల్లలందరూ ఇటు ఉన్నారు, ఎయిత్ నైన్త్ సెవెంత్ మీరు సీనియర్స్, సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి. ప్రధానంగా రాష్ట్ర స్థాయిలో ఈరోజు అనిమియా నిర్మూలన ప్రతి ఒక్క అబ్బాయి అమ్మాయి పదిహేను పద్దెనిమిది సంవత్సరాల వరకు చాలా హెల్తీ ఆరోగ్యంగా ఉండాలనే ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. మీ అందరికి అర్థమైందా చెప్పింది నేను? అర్థమవుతున్నదా? మీ సీనియర్స్ వీళ్ళందరూ అవును కదా? ఈ కార్యక్రమం ఎందుకు పెట్టినాం మనము? అనీమియా అంటే ఏంది? ఆ రక్తహీనత ఎందుకు వస్తుంది? హేమోగ్లోబిన్. హేమోగ్లోబిన్ తగ్గితే మన రక్తంలో ఏముంటది? హేమోగ్లోబిన్ ఉంటుంది. ఆ శాతం తగ్గితే ఏమవుతుంది? ఆరోగ్యంగా ఉండాలంటే ఎంత ఉండాలి? ఎంత ఉండాలి? అబోవ్ టెన్ లెవెన్ ట్వెల్వ్ ఉండాలి. ట్వెల్వ్ స్టాండర్డ్ ఉండాలి. ఆ స్టాండర్డ్ ఉండాలంటే పద్ధతి ఏం పాటించాలి మనము? ఆ మంచి ఆహారం, పౌష్టిక ఆహారం. ఆరోగ్యంగా మనం ఉంచడానికి ఏ ఆహారం తీసుకోవాలి? పౌష్టిక ఆహారం తీసుకోవాలి. అందులో ఏం కంటెంట్ ఉండాలి ఫుడ్లో?
ఐరన్ కంటెంట్ ఉండాలి.
కూరగాయలు, గుడ్డు, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, బెల్లము, ఇలాంటి ఆహారం మనము తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము.
డ్రై ఫ్రూట్స్, బెల్లం.
అదేనా? ప్రత్యేకంగా ఈ కార్యక్రమం స్కూల్కు పోయే పిల్లల గురించి ఎందుకు పెట్టినాము?
ఎందుకంటే మేము హెల్తీగా ఉంటేనే country correct.
Healthy child is healthy country అంటాం, అంతేనా?
Yes sir, అంతే సార్.
దేశం హెల్తీగా ఉండాలి, పిల్లలు హెల్తీగా ఉండాలి. టీచర్ అదే అదే రకంగా తీసుకుపోవాలి. టీచర్ కూడా హెల్తీగా ఉండాలి.